హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేఘ సందేశం సీరియల్ రేపటి ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. అపూర్వ ఇక రౌడీలకైతే ఈసారి భూమి కనపడగానే దాన్ని చంపేసేయండి, అది ఎవరు ఏంటి, తన వాళ్ళను వెతుక్కుంటూ ఈ ఊరు వచ్చింది ఎందుకు, తన గతం ఏంటి అన్న ప్రశ్నలన్నీ దాంతోటే సమాధి అయిపోతాయి అని చెప్పేసి అలా రౌడీలకు చెప్పి పంపించేస్తుంది. తర్వాత ఏమో గగన్ భూమి ఇద్దరు అలా ఆటోలో వస్తుండగా పెట్రోల్ బంక్ కనిపించడంతో ఇక్కడ ఆపేసేయండి, మేము దిగుతామని చెప్పేసి అలా గగన్ భూమి ఇద్దరు దిగి అక్కడ నుంచి పెట్రోల్ తీసుకొని ఇక వాళ్ళ కార్ దగ్గరికి వచ్చి కార్ స్టార్ట్ చేసుకొని అలా వస్తూ ఉంటారు. అలా కార్లో వస్తూ ఉన్నప్పుడు భూమి మైమర్చిపోయి అలా గగన్ని చూస్తూ ఉంటే, ఏ తైతక్క ఏమైంది నీకు అలా చూస్తున్నావు, నీకేమైనా ఆకలిగా ఉందా, ఏమైనా తీసుకురానా అని చెప్పేసి అలా గగను అడుగుతూ ఉంటే, లేదు నాకేం ఆకలిగా లేదు అని చెప్పేస్తుంది. ఇక అప్పుడే గగన్ అయితే నాకైతే చాలా ఆకలేసింది, నువ్వు చెట్టెక్కి తేనె తీయడం వల్ల ఆ తేనె తాగాక నాకు కాస్త ఆకలి తగ్గింది. అది సరే, నిన్న నువ్వు ఎవరినో కలవడానికని వెళ్ళావు కదా, మరి వాళ్ళని కలిసావా, నీ వాళ్ళ గురించి ఏమైనా తెలిసిందా అని చెప్పేసి అలా గగను అడుగుతూ ఉంటే, లేదు నేను వాళ్ళను కలిసేలోపే ఈ రౌడీలు వచ్చి నన్ను కిడ్నాప్ చేశారు అని చెప్పేసి భూమి చెప్తుంది. అవునా, అంటే నువ్వు ఆయన్ని కలవకూడదనే వీళ్ళు కిడ్నాప్ చేశారా ఏంటి అంటే, ఏమో నాకు తెలీదు, నేను ఆయన్ని కలుస్తున్నట్టు ఎవరికి తెలియదు కదా, మరి ఆయన్ని కలవకూడదని ఎవరు కిడ్నాప్ చేస్తారు అని చెప్పేసి భూమి అలా చెప్తూ ఉంటుంది. తర్వాత ఏమో భూమి తన మనసులో ఈ తలతిక్కని ఒకసారి ఫోన్ అడిగి ఆ అంకుల్కి ఫోన్ చేద్దామా, ఫోన్ చేసి మళ్ళీ ఎప్పుడు కలవమంటారో అని చెప్పేసి అలా తన మనసులో అనుకుంటూ అది ఫోను అని అడగబోతూ అలా గతంలో ఒకసారి ట్రావెల్ ఆఫీస్లో గగన్ ఫోన్ నెంబర్ ఇచ్చినందుకు గగన్ కోపడిన విషయాన్ని గుర్తు చేసుకుని ఇక వెంటనే భూమి అయితే అది వాటర్ బాటిల్ కావాలి అని చెప్పేసి అలా వాటర్ అడుగుతుంది. ఇక గగన్ అయితే కారు సైడ్ కాపేసి నువ్వు ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి వాటర్ తీసుకొస్తాను అని చెప్పేసి అలా వెళ్ళిపోతాడు. గగన్ అలా వెళ్ళగానే ఇక భూమి అయితే గగన్ ఫోన్ తీసుకొని కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. ఇంకోవైపు ఏమో కృష్ణప్రసాద్ అలా బాల్కనీలో నిల్చొని భూమిని ఎవరు కిడ్నాప్ చేసింటారు, అసలు ఏం జరిగింది, ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఏంటి అని చెప్పేసి అలా భూమి గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఫోను రూమ్లో ఉండటంతో ఫోన్ రింగ్ అయిన విషయాన్ని కూడా గమనించకుండా అలా ఆలోచనలోనే ఉండిపోతాడు. తర్వాత ఏమో భూమి ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇంకొకసారి ఫోన్ ట్రై చేస్తుంది. ఇంకోసారి చేసినా కానీ అలా కాల్ లిఫ్ట్ చేయరు. తర్వాత ఇక గగన్ రావడం చూసి భూమి అయితే ఫోను అక్కడ పెట్టేస్తుంది. ఇక గగన్ వాటర్ బాటిల్ ఇవ్వగానే వాటర్ తాగేశాక కూడా భూమి కంగారు పడిపోతుంటే ఏమైంది, ఎందుకు కంగారు పడుతున్నావు అని చెప్పేసి గగన్ అడగగానే ఏం లేదు, వాటర్ తాగాను కదా అంతా సర్దుకుంటుంది అని చెప్పేసి చెప్తుంది. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ రూమ్లోకి వచ్చి ఫోన్ చూసుకోగానే ఇక గగన్ ఫోన్ నుంచి ఫోన్ కాల్ రావడం చూసుకుని, ఏంటి గగన్ నాకు ఫోన్ చేశాడా, ఏమై ఉంటుంది, ఎప్పుడు నాకు చేయడు కదా, ఎందుకు ఇలా ఫోన్ చేశాడు, అది కూడా రెండుసార్లు చేస్తాడే అని చెప్పేసి కృష్ణప్రసాద్ అలా తిరిగి కాల్ చేస్తాడు. తర్వాత ఏమో గగన్ ఫోను రింగ్ అవ్వటంతో ఇక అక్కడ కృష్ణప్రసాద్ నెంబర్ చూసి ఈ మనిషి ఏంటి నాకు ఫోన్ చేస్తున్నాడు అని చెప్పేసి ఇక పక్కనే ఉన్న భూమి వైపు చూసి, భూమి నువ్వెవరికైనా ఫోన్ చేసావా అని చెప్పేసి అడగగానే లేదు అని చెప్పేసి చెప్తుంది. తర్వాత ఏమో భూమి మీరే ఫోన్ చేసి ఉంటారేమో మర్చిపోయారేమో అని చెప్పేసి అలా చెప్పగానే, నేను ఈ మనిషికి నా ప్రాణం పోయినా కూడా ఫోన్ చేయను అని చెప్పేసి అలా గగన్ చెప్పగానే, ఏంటి నీ ప్రాణం పోయినా కానీ ఫోన్ చేయనటువంటి వాళ్ళు ఎవరున్నారు అని చెప్పేసి అనగానే, అది ఆ కృష్ణప్రసాద్ నెంబరు, ఆ కృష్ణప్రసాద్కి నా ప్రాణం పోయినా నేను ఫోన్ చేయనని నీకు తెలుసు కదా అని చెప్పి గగను అనగానే ఇక అప్పుడే భూమి అయితే, అంటే నేను ఎన్ని రోజులు వెతుకుతుంది అంకుల్నేనా, నేను కలవాలనుకున్న మనిషి అంకులా అని చెప్పేసి అలా భూమి షాక్ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ అయితే నీకు ఆ మనిషి ఎలా తెలుసు అని చెప్పేసి అంటే, నా వాళ్ళను వెతుక్కుంటూ నేను రాజమండ్రిలో ఉన్న బొమ్మల ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన్ని చూశాను, ఆయన్ను ఎలాగోలా తిప్పలు పడేసి ఆయన అడ్రస్ ఫోన్ నెంబరు కనుక్కొని కలవాలి అనుకున్నాను అని చెప్పేసి అలా భూమి చెప్తూ ఉంటే ఇక అప్పుడే గగన్కి తన చిన్నప్పుడు బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర ఇక టెడ్డీ బేర్లో ఒక పాప కనిపించిన విషయాన్ని ఆ జ్ఞాపకాలన్నింటినీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి అయితే ఏమైంది అని చెప్పేసి అనగానే, ఆ బొమ్మల ఫ్యాక్టరీతో నాకు ఎన్నో విషాదాలు ఉన్నాయి, అందులో ఒక అందమైన జ్ఞాపకం కూడా ఉంది. ఆ బొమ్మల ఫ్యాక్టరీలోనే ఈ కృష్ణప్రసాద్ పనిచేస్తూ ఆ ఇంటి ఐశ్వర్యం అంతస్తు అన్నీ చూసి ఇక ఆ ఇంటికి అల్లుడైపోయి నాకు మా అమ్మకి అన్యాయం చేశాడు ఈ కృష్ణప్రసాద్ అని చెప్పేసి అలా గగన్ చెప్తూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక భూమిని, భూమి నువ్వు ఆ బొమ్మల ఫ్యాక్టరీ దగ్గరే నీ వాళ్ళు ఉంటారు అని చెప్పేసి నీకెలా తెలుసు అని చెప్పి అనగానే ఇక భూమి అయితే నన్ను పెంచిన వాళ్ళు నేను ఒక టెడ్డీ బేర్లో నా దగ్గర ఒక శాలువ భరతనాట్యం చేసే ఈ గజ్జెలు ఉన్నాయంట, అవే గుర్తులు అని చెప్పేసి నన్ను పెంచిన తల్లిదండ్రులు చెప్పారు అని చెప్పేసి అలా భూమి చెప్పగానే, ఏంటి అంటే నేను చిన్నప్పుడు కాపాడిన పాప నువ్వేనా అని చెప్పేసి అలా గగను మనసులో అనుకొని భూమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక భూమి ఏంటి అలా చూస్తున్నావంటే ఏం లేదు అని చెప్పేసి అంటాడు. ఇంకా భూమి అయితే నువ్వు నన్ను ఒకసారి ఆ ఇంటికి తీసుకెళ్తావా, నేను ఆయనతో మాట్లాడాలి, నా వాళ్ళ గురించి తెలుసుకోవాలి అని చెప్పేసి అలా గగన్ని అడగగానే ఇక గగన్ అయితే కోప్పడుతూ, నువ్వేమీ ఆ ఇంటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నువ్వు ఇప్పుడు ఆ ఇంటికి వెళ్తే అందులో అవమానమే ఉంటుంది కానీ నీకు జరిగే మంచి ఏమీ ఉండదు, నువ్వు తర్వాత ఎప్పుడైనా ఆయన్ని కలద్దు, ముందు ఇంటికి వెళ్దాం, అమ్మ మన కోసం ఎదురు చూస్తుంది అని చెప్పేసి అలా ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. తర్వాత ఏమో శారద ఇక భూమి ఇంటికి రాగానే భూమిని చూసి హగ్ చేసుకుని, అమ్మ భూమి నీకేం కాలేదు కదా, నువ్వేమి ఇబ్బంది పడలేదు కదా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక గగన్ అయితే, అమ్మ నీ కొడుకు కూడా ఉన్నాడు, తనే కాదు, నన్నేం అడగవా అని చెప్పేసి అంటే, నీకేమవుతుందిరా, నువ్వు ఉండవు కదా తనకి అండగా, తనంటే ఆడపిల్ల, తనకేమైందో అని నాకు కంగారుగా ఉంది అని చెప్పేసి అలా శారద చెప్తూ ఉంటుంది. ఇక చెర్రీ అయితే భూమి నీకేం కాలేదు కదా అని చెప్పేసి అలా ఆత్రంగా అడుగుతూ ఉంటే ఇక అప్పుడే పూర్ణి కోపంగా చూస్తుంటే చెర్రీ సైలెంట్ అయిపోతాడు. ఇక శారద అయితే వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, ఎప్పుడు తిన్నారో ఏంటో టిఫిన్ చేద్దరు అని చెప్పేసి అలా వాళ్ళని ఫ్రెష్ అయ్యి రమ్మని చెప్తుంది. తర్వాత ఏమో అందరూ కలిసి టిఫిన్ చేశాక ఇక పూర్ణి అయితే ఇప్పుడైనా చూసావు కదా అన్నయ్యని, ఇక నువ్వు మీ ఇంటికి బయలుదేరితే మంచిది అని చెప్పేసి అలా కోపంగా చెప్తుంటే, వెళ్తాను సిస్టర్, వెళ్ళేదాకా ఊరుకునేలా లేవు కదా అని చెప్పేసి అలా చెర్రీ ఇక మనసులో అమ్మయ్య అన్నయ్య తోడున్నాడు కాబట్టి భూమికి ఎలాంటి ప్రమాదం జరగలేదు, నా మువ్వ సేఫ్ అని చెప్పేసి అలా సంతోషపడిపోతూ వెళ్ళిపోతూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక భూమి అలా లాన్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడే శారద వచ్చి ఏమైందమ్మా, ఎందుకు ఆలోచిస్తున్నావు, నీ వాళ్ళని కలవాలనుకున్నావు కదా, కలిసావా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే, లేదా ఆంటీ నేను కలవాలి అనుకున్న అతన్ని కలవలేకపోయాను, కానీ విచిత్రం ఏంటంటే నేను ఇన్ని రోజులు కలవాలి అనుకున్న వ్యక్తి అంకులే అని చెప్పేసి అనగానే ఇక శారద షాక్ అయిపోతుంది. ఏంటి ఆయన్ని కలవాలనుకున్నావా, ఆయన్ని కలిస్తే మీ వాళ్ళ గురించి నీకెలా తెలుస్తుంది అని చెప్పేసి అనగానే ఇక భూమి కూడా బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర కృష్ణప్రసాద్ని చూసిన విషయము, ఇక ఆ సమాధి దగ్గరికి ప్రతి సంవత్సరం వస్తారు అనే విషయము తెలుసుకుని ఇక అప్పుడే చెప్తూ ఉంటుంది, నా దగ్గర శాలువా గజ్జెలు ఉన్నాయి, అవి శోభాచంద్రవి అని నాకు తెలిసింది, ఇక మిగతా విషయాలు తెలియాలంటే నేను అంకుల్ని కలవాలంటే నేను ఒకసారి వెళ్ళి అంకుల్ని కలిసి వస్తాను అని చెప్పేసి అలా భూమి అడుగుతుంటే ఇక శారద అయితే ఇప్పుడు వద్దమ్మా, వాడికి తెలిస్తే కోపడతాడు, తర్వాత వెళ్తులే అని చెప్పేసి అంటుంటే, లేదా ఆంటీ నేను ఇప్పుడే తెలుసుకోవాలి అని చెప్పేసి అలా భూమి వెళ్ళొస్తాను అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో భూమి శరత్చంద్ర ఇంటికి రాగానే ఇక అక్కడ అపూర్వ భూమిని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. కంగారు పడిపోతూ, ఏ ఏంటి నువ్వెందుకు వచ్చావు మా ఇంటికి అని చెప్పేసి అనగానే ఇక భూమి అయితే ఏం రాకూడదా, నేను ఇక్కడ కలవాల్సిన వాళ్ళు మాట్లాడాల్సిన వాళ్ళు ఉన్నారు, నేను వాళ్ళని కలిసి మాట్లాడే వెళ్తాను ఈరోజు, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటి నా ఇంటికే వచ్చి ఇంత బిరుసుగా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అలా అపూర్వ అంటూ ఉండగానే అప్పుడే శరత్చంద్ర వచ్చి, అపూర్వ ఆగు, తను ఎందుకు వచ్చిందో ఏంటో కనుక్కోవాలి కదా అని చెప్పేసి, అమ్మ భూమి నిన్నెవరో కిడ్నాప్ చేశారని నిన్న ఆ గగన్ గాడు వచ్చి గొడవ చేశాడు, నిజమేనా అని చెప్పేసి అనగానే, నిజమేనండి, టయానికి అతనే వచ్చి నన్ను కాపాడాడు అని చెప్పేసి అలా భూమి చెప్తూ ఉంటుంది. తర్వాత ఏమో నువ్వు ఎందుకు వచ్చావమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, నేను కలవాల్సిన వ్యక్తి ఒకరు ఈ ఇంట్లో ఉన్నారండి, ఆయనతో మాట్లాడాలి అని చెప్పేసి అనగానే, ఏయ్ నువ్వు కలవాల్సిన వ్యక్తి ఈ ఇంట్లో ఉండడం ఏంటి, నీకు మాకు ఏ సంబంధం లేదు, నువ్వు నడు బయటకు అని చెప్పేసి అలా అపూర్వ అంటుంటే, అపూర్వ నిన్ను ఆగమని చెప్పాను కదా, ఎందుకు అలా అంటున్నావు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక భూమినైతే నువ్వు చెప్పమ్మా ఎవరిని కలవాలి అనగానే, నేను కృష్ణప్రసాద్ గారిని కలవాలి అని చెప్పేసి అలా చెప్పగానే ఇక శరత్చంద్ర ఏంటి కృష్ణప్రసాద్నా, ఎందుకు అంటే కొంచెం పర్సనల్ విషయం, నేను ఒకసారి కలవచ్చా అని చెప్పేసి అలా రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. సరే అని చెప్పేసి శరత్చంద్ర అనగానే, బావా నువ్వు అసలు దీని మాటలు నమ్మకు, అది ఏదేదో చెప్తుంది, ముందు దాన్ని ఇంట్లోంచి బయటికి పంపించే బావా అని కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అక్కడికి రావగానే ఇక భూమి అయితే, అంకుల్ నేను మీకోసమే వచ్చాను, మీతో మాట్లాడాలి, ఒక 2 నిమిషాలు బయటకు వస్తారా అని చెప్పేసి అలా బయటికి తీసుకెళ్ళి ఇక తన వాళ్ళ గురించి అలా అడుగుతూ ఉంటుంది. తను అలా అడుగుతూ ఉంటే ఇక అప్పుడే కృష్ణప్రసాద్కి ఏమీ అర్థం కాక ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఇంకోవైపు ఏమో అపూర్వ కంగారు పడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ ఇక భూమి చెప్పిన దాన్ని బట్టి నువ్వు నీ తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలి అంటే అసలు నీ దగ్గర ఆధారాలు ఏమున్నాయమ్మా అని చెప్పేసి అనగానే, నా దగ్గర శోభాచంద్ర శాలువా ఇంకా గజ్జెలు ఉన్నాయి, వాటిని ఆ అపూర్వ తీసుకొచ్చేసింది, ఎందుకు అనేది నాకు ఇంతవరకు తెలియలేదు, నిజం చెప్పండి, నా తల్లిదండ్రులు ఎవరు, నా తల్లి శోభాచంద్రేనా, ఆవిడేనా నా కన్న తల్లి అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ని అడుగుతూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ అయితే, నువ్వు ఆ శోభాచంద్ర గారి కూతురువా, ఆ దేవుడు ఆ రోజు నా చేత పాపం చేయించాడు అనుకున్నాను, అందులో కొంచెమైనా ప్రాయశ్చిత్తం కలిగేలా చేశాడా, నువ్వు శోభాచంద్ర గారి కూతురువేనమ్మా, పద లోపలికి వెళ్ళి ఇప్పుడే మీ నాన్న శరత్చంద్ర గారికి చెప్తాను అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ లోపలికి తీసుకొస్తూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ తీసుకురావడం చూసి అపూర్వ కంగారు పడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.